2x4 tiles గురించి మాట్లాడుకున్నాం. అలాగే కాస్ట్ ఎంత ఉంటుంది అన్నదండి మొత్తం ఈ వీడియో. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా మన ఛానల్ ఫాలో కండి. tiles గురించి మన ఛానల్లో రెగ్యులర్గా అప్డేట్స్ వస్తుంటాయి. ఇది చూడండి, బ్లూ కలర్, ఇది జీబీటీ tiles అంటారండి. ఇది వచ్చి స్టార్టింగ్ ఫీట్ల ప్రకారంగా చెప్తాను నేను. ఇది వచ్చి స్టార్టింగ్ ఫీట్ వచ్చి 60 రూపాయలండి. ఇది వచ్చి స్టార్టింగ్ ఫీట్ వచ్చి 72 రూపాయలండి. ఇది కొద్దిగా హై మోడల్, గ్లోజింగ్ ఎక్కువ ఉంటుంది. ఇది మనకి ఫినిషింగ్ ఎక్కువ ఉండడం వల్ల కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటుంది. మంచి కంపెనీ టైల్ ఇది. ఇక్కడ చూపించేటివన్నీ మొత్తం 2x4 tiles అండి. ఇది చూడండి, మార్బుల్ షేడ్, ఇది వచ్చి 62 రూపాయలండి ఫీట్. ఈ డిజైన్స్ ఎలా ఉన్నాయి అనేది కింద కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటేది. ఇది Anantapur ఎస్టేట్లోని SVS tile showroom అండి. ఇది కొత్తగా ఓపెన్ అయింది. ఆల్రెడీ మన ఛానల్లో ఒకటి ఓపెనింగ్ అయింది పెట్టినాను, అది చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. నేను ఇక్కడ వాళ్ళ ఇమేజ్ కూడా వేస్తాను, షాప్ నెంబర్ ఇమేజ్ వేస్తాను. కావాలనుకునే వాళ్ళు కన్సల్టింగ్ కావచ్చు. ఇది చూడండి, మార్బుల్ షేడ్ మాదిరి ఉంది. ఇది వచ్చి 60 రూపాయలండి ఫీటు. ఇది చూడండి, ఇది గ్రానైట్ టైప్ ఉంది. ఇది వచ్చి 70 రూపాయలండి ఫీటు. కొద్ది కాస్ట్ ఎక్కువ ఉండే, ఎందుకంటే కొద్దిగా tiles బాగుండే, ప్రీమియంగా ఉండే లుక్తో సహా, అందులో అలాగే క్వాలిటీ కూడా బాగున్నాయి tiles. ఇది చూడండి, గ్రానైట్ మోడల్, ఇది కూడా అంతండి, 60 రూపాయలు స్టార్టింగ్ ఫీటు. ఇది చూడండి, మిల్క్ వైట్, ఇది వచ్చి 62 రూపాయలు అండి స్టార్టింగ్. ఇది చూడండి, బ్లూ కలర్, ఇది వచ్చి 60 రూపాయలండి ఫీటు. ఇది చూడండి, మార్బుల్ షేడ్, ఇది వచ్చి మనకి 70 రూపాయలు పడుతుందండి. ఇది చూడండి, ఇది మార్బుల్ షేడే, ఇది వైట్, ఇది కూడా అంతండి, 65 రూపాయలు పడుతుంది ఫీటు.
ఇది చూడండి, ఇది మాత్రం బ్లాక్ గోల్డ్ షేడ్ లో ఉంది కాబట్టి హైలైట్గా ఉంది. ఇది వచ్చి 70 రూపాయలు పడుతుందండి. ఇది ఎలా ఉందనేది కింద కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటా. ఇది చూడండి నార్మల్, ఇది వచ్చి 60 రూపాయలు పడుతుంది. ఇది చూడండి బ్లూ డార్క్ షేడ్ ఇది. ఇక్కడ ఉన్న చూడండి, ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఇక్కడ ఉండేటివన్నీ 65 రూపాయలు పడతాయండి ఫీట్. మనకి స్క్వేర్ ఫీట్ వచ్చి 60 రూపాయలు పడతాయి. ఇది చూడండి, కుక్కపచ్చు ఉన్నట్లుంది ఇది టైల్. ఇక్కడండి ఇప్పుడు అన్ని పార్కింగ్ చూపిస్తామండి. పార్కింగ్ వేసుకోవచ్చు, హౌస్కి వేసుకోవచ్చు, మనము షాపింగ్ కాంప్లెక్స్కి వేసుకోవచ్చు. ఎక్కువ షాపింగ్ కాంప్లెక్స్ వాడతారు. ఇవి హ్యాండ్ స్కిడ్ అంటారండి. ఇది వచ్చి ఫీట్ వచ్చి 55 రూపాయలండి. ఇది వచ్చి 50 రూపాయలండి. ఇక్కడ చూపించేటివన్నీ మీకు అన్ని హ్యాండ్ స్కిడ్, అంటే కొద్దిగా రఫ్గా ఉంటాయి ఇవి. మనము ఓపెన్ టాప్ పైన వేసుకోవచ్చు. మనం అలాగే ఫ్లోరింగ్ పైన, మిద్దె పైన ఫ్లోరింగ్ ఎక్కే బదులు మనం డైరెక్ట్ tiles వేసుకోవచ్చు. బిల్డింగ్ కూడా చల్లగా క్యూరింగ్ ఉంటుంది, బాగా చల్లగా ఉంటుంది మనకి బిల్డింగ్. ఇది చూడండి, ఇది వచ్చి 55 రూపాయలు, ఇది వచ్చి 50 రూపాయలు. స్క్వేర్ ఫీట్ ప్రకారంగా చెప్తున్నాను నేను. ఇది వచ్చి 60 రూపాయలు అండి. ఇది వచ్చి 55 రూపాయలు అండి. కొన్ని ఎక్కువ ఉన్నాయి, కొన్ని తక్కువ ఉన్నాయి. మీకు వాళ్ళ నెంబర్ కూడా ఇస్తాను లాస్ట్లో, ఎండ్ స్క్రీన్లో కానీ లేదంటే పైన డిస్ప్లే కింద ఇస్తాను. మీరు నెంబర్కి కాల్ చేసి వెళ్ళొచ్చండి. ఓన్లీ Anantapur వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఇతర జిల్లాలలో, ఇతర రాష్ట్రాలలో ఫోన్ మాత్రం చెయ్యకండి, ఎందుకంటే వాళ్ళ పని మీద వాళ్ళు ఉంటారు. ఇది చూడండి, వైట్ డైమండ్ షేడ్, ఇది కూడా హ్యాండ్ స్కిడ్ అండి. ఇది వచ్చి 70 రూపాయలు పడుతుందండి మనకి. ఇది చూడండి, 3D model wood type, ఇది వచ్చి 60 రూపాయలు పడుతుందండి ఫీటు. ఇది చూడండి, సెక్స్ టైప్ అంటే డమ్మిల్ డమ్మిల్, ఇది వచ్చి మనకి 55 రూపాయలు పడుతుందండి. ఇది చూడండి, ఇది 2x4లో ఉంది యాంటీ స్కిడ్. ఇది ఒక మంచి విషయం, 2x4లో కూడా వచ్చిందంటే ఇప్పుడు యాంటీ స్కిడ్ tiles మంచి విషయం. ఇక్కడ చూడండి, మనం పార్కింగ్ tiles ఇప్పుడు మన ఇంటి ముందర కానీ, పైన వరండాల్లో కానీ, బాత్రూములకు కానీ, ఇలాంటి ప్రతి ఒక్క చోట ఈ యాంటీ స్కిడ్ పార్కింగ్ tiles అయితే వాడచ్చండి. ఇక్కడ చూడండి, ఇది వచ్చి ఫుల్ రఫ్ అండి, మామూలు నార్మల్ డిజైనే. ఇది వచ్చి ఫుల్ యాంటీ స్కిడ్డింగ్ అండి. ఇది వచ్చి బాక్స్ వచ్చి బాక్సుల ప్రకారం చెప్తాను ఇవి. ఇది వచ్చి 480 రూపాయలు పడుతుందండి. ఇది వచ్చి 450 రూపాయలు పడుతుందండి.
ఓన్లీ ఇప్పుడు నేను మాట్లాడేటోటి వచ్చి ఇప్పుడు పార్కింగ్ టైల్ గురించి ఒకటి చెప్తాను. ఇవన్నీ యాంటీ స్కిడ్ 2x4. ఇవన్నీ ఒకే కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటాయి. ఇక్కడ చూడండి, 16 16 యాంటీ స్కిడ్. ఇది వచ్చి బాక్స్ వచ్చి 450 రూపాయలు పడుతుందండి. ఇది మనకి ఇది కూడా అంతే అండి, 450 పడుతుందండి బాక్స్. 5 పీసులు ఉంటాయి, 9 అడుగులు వస్తుంది. ఇది చూడండి, ఇది కూడా 450 రూపాయలు పడుతుందండి. అలాగే ఇది కూడా 450 రూపాయలు పడుతుందండి. అలాగే ఇది కూడా 460 రూపాయలు పడుతుందండి. ఇది వచ్చి 480 రూపాయలు పడుతుందండి. దీనికి థిక్నెస్ కొద్దిగా ఎక్కువ ఉంటుంది. ఇవన్నీ 2x4 anti skid అవి కూడా. ఇవి షుగర్ tiles అంటారు. ఈ షుగర్ tiles గురించి సపరేట్ ఒక వీడియో చేస్తాను. ఇప్పుడు దీని గురించి మాట్లాడను, సపరేట్ ఒక వీడియో చేస్తాను షుగర్ టైల్ గురించి. ఆల్రెడీ నేను వర్క్ చేసినాను షుగర్ tiles. ఈ షుగర్ tiles అనేవి కొత్తగా వచ్చినాయి, కొత్త మోడల్. ఇది చూడండి, ఇది వచ్చి 460 రూపాయలు అండి బాక్స్. ఇది వచ్చి 450 రూపాయల బాక్సు. ఇది వచ్చి 480 రూపాయల బాక్సు. కొద్దిగా హైగా ఉండేటువంటి హై రేట్ ఉన్నాయి, కొద్దిగా నార్మల్గా ఉండేవి నార్మల్ రేట్లో ఉన్నాయి. నన్ను అడిగితే అన్నీ ఒకటే క్వాలిటీనే, ఇది ఒక జిమిక్ అంతే. పైన పెయింట్ అనేది కొద్దిగా తేడా ఉంటుంది అంతే, కొద్ది క్వాలిటీ అనేది ఉంటుంది. ఇది చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువన్నీ ఒకటే కంపెనీనే. దాదాపు ఒక్కొక్కటి వచ్చి 450 నుండి 460, 470 ఇట్లా వేరే వేరుగా ఉండే బాక్స్ రేట్ అనేవి. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మీరు రెగ్యులర్గా పొందాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుస్తాను. ఆల్రెడీ మన ఛానల్లో చాలా ఉన్నాయి ఈ tiles మోడల్స్ గురించి చేసినాను, వీడియో చేశాను, కూడా చూడండి. నచ్చితే కొనండి. మీకు వీళ్ళ నెంబర్ కూడా స్క్రీన్ పైన ఇస్తాను. Anantapur లో వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, చుట్టుపక్కల జిల్లా వాళ్ళు మాత్రం కాల్ చేయకండి. మరొక మంచి వీడియోతో కలుస్తా. Thank you.